Hi hello everyone, welcome back to Valliram vlogs channel. ఈరోజు అయితే ఒక మంచి వీడియోతోటి మీ ముందుకు వచ్చేసాను. అదేంటో తెలుసుకునే ముందు ముందుగా వీడియోనైతే లైక్ చేయండి. ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి స్పెషల్ thanks. Sunday వచ్చిందంటే కంపల్సరీ అన్నీ వండుకుంటాం కదా, మరి ఈ సండే అయితే ఈ Mutton కీమా బిర్యానీ అయితే ట్రై చేయండి. ఎప్పుడు కూడా నేను Mutton బిర్యానీయో లేదా చికెన్ బిర్యానీ లేదంటే ప్రాన్స్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తాను. కానీ ఈ కీమా బిర్యానీ ఒకసారి ట్రై చేయండి. దీనికోసం అయితే ఒక అరకిలో మటన్ని కుక్కర్లో వేసి ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను కారం కూడా వేసుకుని మనము ఎటువంటి వాటర్ని అయితే యాడ్ చేయకుండా మూత పెట్టేసి విజిల్స్ అయితే ఒక రెండు నుంచి మూడు ఖచ్చితంగా రానివ్వాలి. వాటర్ కానీ యాడ్ చేస్తే Mutton అనేది ఉండ కింద అయిపోతుంది. సో అందుకని చెప్పి వాటర్ యాడ్ చేయకండి. ఇప్పుడైతే నేను దీన్ని చక్కగా పొయ్యి మీద పెట్టి రెండు నుంచి మూడు విజిల్స్ రానిస్తున్నాను. మీలో ఎవరైనా సరే ఇలా చిన్న కుక్కర్లు యూజ్ చేస్తే ఫ్లేమ్ అనేది ఎప్పుడూ కూడా సిమ్లో పెట్టుకునేలా చూడండి, ఎందుకంటే కుక్కర్ అనేది తొందరగా పాడైపోకుండా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి బిర్యానీకి ఒక గ్లాస్ వరకు అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ రైస్నే యూజ్ చేస్తున్నానండి. ఇప్పుడైతే బియ్యాన్ని కడిగి ఒక వన్ అవర్ లేదంటే హాఫ్ అన్ అవర్ అయినా సరే ఖచ్చితంగా నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ వచ్చేసి బాస్మతి బియ్యాన్ని యూజ్ చేస్తున్నాను. ఒకవేళ బాస్మతి బియ్యం అవైలబుల్గా లేకపోతే సోనా మైసూరి బియ్యం అయినా యూజ్ చేయొచ్చు. మీరు మన ఛానల్లో చూసినట్టు అయితే నేను ఎప్పుడూ కూడా మసాలా అనేది ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకోనండి. అదే పొడాలు పేస్ట్లు అవి ఆడేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఎప్పుడూ కూడా మసాలా అనేది అప్పటికప్పుడు అయితే ప్రిపేర్ చేసుకుంటాను. ఈ కీమా బిర్యానీ కోసం అయితే అల్లము, వెల్లుల్లి, లవంగాలు, జీలకర్ర, చిన్న జాజికాయ, నెక్స్ట్ మిరియాలు, నెక్స్ట్ వచ్చేసి ధనియాలు, ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసిమాట నేను ఈ మసాలాని కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకుని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ జీలకర్ర అనేది కొంచెం తక్కువ అయితే యాడ్ చేసుకోండి. మటన్కి జీలకర్ర అంత ఎక్కువగా యాడ్ చేసుకోకూడదు. ఈ Mutton పిల్లలకి ఎంతో మంచిదండి. సో అందుకని చెప్పి నేను Mutton అయితే తెప్పించాను అనమాట. యాక్చువల్గా నేను బోన్స్ కూడా తెప్పించి సూప్ అది ప్రిపేర్ చేస్తూ ఉంటాను పిల్లలకి. అది కూడా అతి తొందరలోనే అప్లోడ్ చేస్తాను వీడియో. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి కొద్దిగా స్టోర్ తెచ్చుకున్నాను కదా బియ్యం, ఇవన్నీ కూడా నేను చక్కగా డబ్బాల్లో పోసుకున్నమాట పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి కర్రీస్ అది ప్రిపేర్ చేయాలి. దానికోసం అని చెప్పి ఆనియన్స్ అవి కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఆనియన్ అండ్ వెజిటేబుల్స్ మనం పీల్ అవుట్ చేసుకుంటాం కదా, ఆ వేస్ట్ అయితే పాడేయకుండా ఒక టబ్లోకి తీసుకుని దాంట్లో వాటర్ వేసి ఉంచేస్తానండి. ఆ వాటర్ని అయితే ఈవినింగ్ మాట ఏదైనా మొక్కలకి వేస్తాను. తుక్కంతా పాడేస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే ఆల్రెడీ మొక్కల నిండా కాస్త తుక్కు ఎక్కువగా అనిపిస్తుంది నాకు, అందుకని చెప్పి ఈ వెజిటేబుల్ వేస్టేజ్ అనేది అలా వేయట్లేదు, ఇలా వాటర్ కింద వేస్తున్నాను. నెక్స్ట్ మొక్కలకి కాంపోస్ట్ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. అది ఎలా ప్రిపేర్ చేయాలి అనే వీడియో అయితే అతి తొందరలోనే అప్లోడ్ చేస్తానండి. ఇప్పుడైతే ఫైనల్గా ఆనియన్ పీసెస్ అన్నీ కూడా కట్ చేసేసుకున్నాను. మన ఇల్లు అనేది శుభ్రంగా ఉండాలంటే మనం తీసినటువంటి ఏదైనా వస్తువు ఎప్పటికప్పుడు వాడుకున్న తర్వాత అది ఆ ప్లేస్లో పెట్టుకుంటే మాట ఇల్లు అనేది చక్కగా నీట్గా ఉంటుంది అన్నమాట. సో అందుకని చెప్పి వాడేసిన తర్వాత నేను ఎక్కడ తీసిన బాటిల్స్ కానీ ప్లేట్లు కానీ అలాంటివన్నీ కూడా ఎక్కడికక్కడ పెట్టుకుంటాను. నెక్స్ట్ షింకులు అనేవి సామాన్లు ఎక్కువ లేకుండా మటుకి చూసుకుంటాను అనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నాకు బిర్యానీ వద్దు, నాకు స్పెషల్గా ఏదైనా చేసి పెట్టు ఎగ్ది అన్నారు. సో అందుకని చెప్పి ఆయనకి ఇష్టమైనటువంటి ఎగ్ ఫ్రై అయితే చేస్తున్నాను. దీనికోసం అయితే లైట్గా ఉల్లిపాయ ముక్కలు అనేవి కట్ చేసేసి ఫ్రై చేసుకుని ఉప్పు కారం అండ్ గుడ్లు అనేవి పగలగొట్టుకుని వేసేసుకోవడం అనమాట. మసాలా అనేది ఎక్కువగా ఇష్టపడరండి, అందుకని చెప్పి నేను ఎక్కువ మసాలాలు అవి యూజ్ చేయను అనమాట. నెక్స్ట్ వచ్చేసి మార్కెట్ నుంచి పుదీనా అండ్ కొత్తిమీర ఇలాంటివన్నీ తెచ్చుకున్నాను. వీటిని అన్నిటిని కూడా ఈ టైంలోనే శుభ్రంగా బాగు చేసుకుని ప్లాస్టిక్ బాక్సెస్లో అన్నమాట వీటన్నిటిని కూడా స్టోర్ చేసుకుంటాను. మీరు కొత్తిమీర బాగు చేసినప్పుడు ఏంటంటే ఇలా ఒక్కొక్కటి తీసి మనము బాగు చేయక్కర్లేదండి. ఫైనల్గా లాస్ట్న రూట్స్ ఉంటాయి కదా, అవి కట్ చేసుకుంటే మనకి దాంట్లో పాటు గడ్డి లాంటివి ఏమన్నా కూడా తొందరగా సెపరేట్ అయ్యి వచ్చేస్తాయి అన్నమాట. నెక్స్ట్ పుదీనాకైతే చిన్నగా ఆకు అనేది తీసుకుంటూ ఉంటాను. అది కూడా సేమ్ అలా బాక్సుల్లోనే స్టోర్ చేసుకుంటా. స్టోర్ చేసేటప్పుడు కొంచెం పేపర్ అనేది కింద వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఫైనల్గా ఎగ్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. నెక్స్ట్ కొద్దిగా మరుగుచారు కూడా రెడీ చేశాను. ఈ మరుగుచారు ఎప్పుడు ప్రిపేర్ చేసినా కూడా కొంచెం పాత బెల్లం ఉంటే పాత బెల్లం వేస్తా, లేదంటే తాటి బెల్లం అంటారు కదా అదైనా సరే యాడ్ చేసి నేను ఈ చారు అయితే ప్రిపేర్ చేస్తానండి. యాక్చువల్గా ఇలా తాటి బెల్లము అండ్ పాత బెల్లము యూజ్ చేయడం వల్ల నడుము నొప్పి అనేది లేడీస్కి ఉండదన్నమాట. అందుకని ఈ విధంగా యూజ్ చేస్తాను. నెక్స్ట్ బిర్యానీకి వచ్చేసి మట్టి పాత్రలో ప్రిపేర్ చేస్తున్నాను. మట్టి పాత్ర పెట్టుకుని ఆయిల్ పోసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ ఇంగ్రీడియంట్స్ దాల్చిన చెక్క, కొద్దిగా జాజికాయ, జాపత్రి, జాజి, ఒక స్పూను షాజీరా, కొద్దిగా ఎండుమిర్చి, జీడిపప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి ఫ్రై చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఫ్రై చేస్తున్నప్పుడు అండి ఆనియన్స్ యాడ్ చేసుకోండి. మీరు ఆనియన్స్ డైరెక్ట్ పెద్ద పెద్ద ముక్కలుగా కాకుండా ఇలా చిన్న చిన్న ముక్కల కింద చిదిమేసుకుని వేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ ఆనియన్స్ మీరు బ్రౌన్ ఆనియన్స్ యూజ్ చేయవలసిన అవసరం లేదు. ఇలా లైట్గా వేసుకుని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చూసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇక్కడ మనకి mutton అనేది మంచిగా అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు ఈ మటన్ని వేసుకుని వాటర్ అనేది ఎగిరిపోయే వరకు దీన్ని మనము కుక్ చేసుకోవాలి. ఈ Mutton తీసుకున్నప్పుడు కొంచెం బోన్స్ కూడా ఇవ్వమని చెప్పాను, అని వేయలేదండి. ఫైనల్గా ఇది Mutton కుక్ అయిపోయింది కదా, మసాలా అనేది కూడా యాడ్ చేసేసుకుని ఒక రెండు నుంచి ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక గుప్పెడు కొత్తిమీర అండ్ పుదీనా, కట్ చేసినటువంటి పుదీనా కూడా యాడ్ చేసుకుని ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకుని వంతుకు రెండు వంతులు వాటర్ వేసుకుని ఎసరు అయితే మరగనివ్వాలి. ఎసరు మరిగిన తర్వాత మాత్రమే రైస్ అనేది యాడ్ చేయండి. ఈ స్టేజ్లోనే కొద్దిగా ఉప్పు అనేది చూసుకుని ఏమన్నా తక్కువ అనిపిస్తే ఇప్పుడు మిక్స్ చేసేసుకోవాలి. కుక్ అయిన తర్వాత మనం యాడ్ చేసుకుంటే అది మిక్సింగ్ కలవదన్నమాట. నెక్స్ట్ వచ్చేసి సునిపిండి అయిపోయింది. అందుకని చెప్పి పిల్లల కోసం అని చెప్పి ఈ సునిపిండి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నా. దీనికోసం అయితే పెసలు, శనగలు, బియ్యం, వేపాకు అండ్ కొద్దిగా గులాబీ రేకులను కూడా యాడ్ చేసి ఎండలో పెట్టుకుంటున్నాను. ఈ ప్రాసెస్ అయితే ఒక టూ డేస్ అయితే ఎండనివ్వాలండి. వెంటనే చేస్తే మటుకి పిండి అంత స్మూత్గా రాదన్నమాట. తర్వాత నాకు ఇంకా పెద్ద పని ఉందండి. బుక్స్ ఇచ్చారు పిల్లలకి. యాక్చువల్గా నేను ఫీజు ఎప్పుడో కట్టానండి, కానీ వాళ్ళ స్కూల్లో ఏంటంటే బుక్స్ చాలా లేట్గా ఇచ్చారు పిల్లలకి. ఫైనల్గా బుక్స్ అనేవి ఇంటికి తెచ్చి వాళ్ళకి ఈ ప్యాడ్స్ అనేవి వేయాలన్నమాట. ఇక్కడైతే నాకు ఎంతో చక్కగా బిర్యానీ అయితే కుక్ అయిపోయిందండి. చూడండి, చూడ్డానికి ఎంత బాగుందో ఈ బిర్యానీ. ఈ బిర్యానీ కుక్ చేస్తున్నంతసేపు మా ఇల్లంతా కూడా స్మెల్తో నిండిపోయిందండి. యమ్మీ స్మెల్తో మాట. మా పిల్లలు అయితే అమ్మ ఎప్పుడు అవుతుంది, ఎప్పుడు తిందామని అడుగుతూనే ఉన్నారన్నమాట. ఫైనల్గా బిర్యానీ రెడీ అయింది. ఒక చిన్న అలవాటు అయితే చేసుకుంటున్నానండి. ఏంటంటే డైలీ మాకు ఇస్తరాకులు అనేవి దొరకవు, కానీ పిల్లల కోసం అని చెప్పి ప్రతి Sunday ఎలాగన్నా సరే ఇలా అరిటాకులు అనేవి తెచ్చి పిల్లలకి సర్వ్ చేయాలని అనుకుంటున్నాను అనమాట. ఈ రోజైతే అదేవిధంగా నేను అరిటాకు తెచ్చి పిల్లలకి అండ్ నేను కూడా ఒకే ఆకులో పెట్టుకుని తిన్నామన్నమాట. వాళ్ళు ఏదో యూట్యూబ్ ఛానల్లో చూసారంట, అమ్మ మనం కూడా తిందామని అడిగారు. సరే నాన్న అని చెప్పి ఇలా అయితే తిన్నామన్నమాట. వాళ్ళు టేస్ట్ చేసి చెప్పారండి చాలా బాగుంది అని. ఓకే, వీడియోనైతే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel.